జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మారు మనసు నీకుందా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఆయన నామాన్ని గొప్ప చేయాలన్నా, ఆయన నామంలో మనం ప్రకాశించాలంటే మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎగ్జామ్స్ రాసిన బిడ్డల కొరకు ప్రార్థించండి. ఎన్నో కుటుంబాలు అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారు. జీతం వచ్చేది తక్కువ, వడ్డీలని ఏ రకరకాలు వాళ్ళ అప్పులు కట్టుకోవడం ఏమో ఎక్కువ అవుతుంది. అటువంటి వారికి దేవుడు తగిన జ్ఞానం ఇచ్చి అప్పులు తీరే మార్గాలు చేయండి. అలాగే చాలా కుటుంబాల భార్యాభర్తల సమాధానం లేక చంపుకోవడాలు, చచ్చిపోవడాలు ఇలాంటి పరిస్థితులు ఉంటున్నాయి. వారి కోసం కూడా ప్రార్థన చేయండి. ఈ దినము జీవం గల దేవుడు మాటలు ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 15వ అధ్యాయం 18 నుంచి 19 వచనాలండి. నేను లేచి నా తండ్రి వద్దకి వెళ్ళి, తండ్రి, నేను పరలోకంకు విరోధముగా నీ ఎదుట పాపం చేసి ఉన్నాను. ఇక మీదట నేను నీ కుమారును అనిపించుకోవడానికి అర్హుని కాదు. నన్ను నీ కూలివారిలో ఒకరిగా నన్ను పెట్టుకోమని అడుగుదామని అనుకున్నాడు. అనుకుని తండ్రి వద్దకి వచ్చును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ తప్పిపోయిన కుమారు కోసం మీ ఎవ్వరికి అందరికీ తెలుసండి. సండే స్కూల్ పిల్లల్ని అడిగినా చెప్తారు. ఈ స్టోరీ తెలియని వారంటూ ఉండరు. తెలిసి తెలిసి కూడా ఇలాంటి మనం తెలుస్తాయి, చదువుకుంటాం, వింటాం, ఎన్నో ప్రసంగాల్లో విన్నాం. కానీ మనం అలాంటి తప్పుడు పనులు చేస్తూ ఉంటాం. చూడండి, ఇక్కడ కుమారుడు ఏం చేశాడంటే తండ్రి ఆస్తి అంతా పట్టుకెళ్ళిపోయాడు, పాడు చేశాడు, వేసులతో తిరిగాడు, ఫ్రెండ్స్లతో తిరిగాడు, ఆ డబ్బున్నంతసేపు తాగాడు, జలసాలు చేశాడు. తండ్రిని లెక్క చేయలేదు, ఇంటిని లెక్క చేయలేదు, అన్నగారిని లెక్క చేయలేదు, ఎవరిని లెక్క చేయలేదు. ఆ డబ్బున్నంతసేపు పట్టుకెళ్ళిపోయాడు, ఆస్తి అంతా పాడు చేసేసుకున్నాడు, అన్నీ చెందేశాడు. చిట్ట చివరికి ఫ్రెండ్స్ కూడా దూరం అయిపోయారు ఆయన దగ్గర డబ్బులు అయిపోయాక. డబ్బులు అయిపోయిన తర్వాత అడుక్కొని పెంట్ల మీద గింట్ల మీద పిచ్చివాడైపోయి తిరుగుతూ తింటూ ఉన్నాడండి. ఒక దినాన్ని పందులు మేపే దగ్గరికి పందులు తినే పొట్టు తింటూ అసహ్యించుకున్నాడు. ఏంటి నా బ్రతుకు ఇలాగైపోయింది, నా తండ్రి వద్ద దగ్గర ఇంతకంటే శ్రేష్టమైన ఫుడ్డే దొరుకుతుంది కదా పనులు చేసేవారి దగ్గర, నేనేంటి ఇలాంటి పందుల పొడి తింటున్నానని పశ్చాత్తాపం పొందుకున్నాడండి. మారు మనసు వచ్చిందండి. లేచి నా తండ్రిని ఇలా అడుగుతాను, తండ్రి నేను పరలోకంకు విరోధంగా జీవించాను, నీ ఎదుట నేను పాపం చేశాను, నేను నీ కొడుకుగా చెప్పుకోవడానికి నేను అర్హుని కాదయ్యా, కానీ నీ పని వాళ్ళ ఒకటి నన్ను పెట్టుకోమని లేచి తన తండ్రి దగ్గరికి వెళ్ళాడంటండి. హల్లెలూయా. చూసారా, తనకి వెంటనే మారు మనసు వచ్చింది, నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలని. నువ్వు నేను తెలుసు తెలియక ఎన్నో తప్పులు చేస్తున్నాం. వెంటనే నా తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణ పొందుకొని నేను మళ్ళీ నూతన జీవితం మొదలు పెట్టాలని అనుకుంటున్నావా? అయితే నీకు మారు మనసు ఉన్నది. లేదు ఈ పొద్దున అనుకుని రాత్రి తప్పులు చేసి మళ్ళీ ప్రార్థిస్తున్నావా? అయితే నీ సరైన మారు మనసు రాలేదు. సరైన మారు మనసు అంటే ఈ తప్పిపోయిన కుమారుడండి. ఎందుకంటే మారు మనసు వచ్చింది, తండ్రి వద్దకు వెళ్ళిపోయాడు. చూడండి, మనలో చాలామంది మనం ఒకప్పుడు ఏ తప్పులో చేసి ఉంటాం. ఒకప్పుడు పేకటాడి ఉండొచ్చు, మారు మనసు పొందుకున్నాం. లేదా ఒకప్పుడు నువ్వు తాగుబోతు అవ్వచ్చు, లేదా అమ్మాయిలతో తిరిగే వ్యభిచారుడు అవ్వచ్చు, వ్యభిచారాలు అవ్వచ్చు, కొండాలు చెప్పిన వారు అవ్వచ్చు, అబద్ధాలు చెప్పిన వారు అవ్వచ్చు, లేకపోతే ఒకరిని అన్యాయంగా దూషించే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మనం ఎక్కువ సినిమాలకి ఎడిటింగ్ అయిపోవడం, లేదా ఆన్లైన్ గేమ్స్, ఇలా రకరకాల పాపాలతో మనం అందరం ఒకప్పుడు ఉన్నాం. దేవుడు విడిపించాడు మనల్ని. అందరూ నుంచి మారు మనసు పొందుకుని దేవుళ్ళలోకి వచ్చాం. దేవుళ్ళలోకి వచ్చాక కూడా మన చుట్టుపక్కల ఉన్నవారు, ఒరే ఈడు ఒకప్పుడు ఇలా ఉండేవాడురా, ఒరే ఒకప్పుడు ఈమె ఇలా ఉండేదిరా అని వాళ్ళు చెప్పుకుంటారు. ఒకప్పుడు ఇలా ఉండేవారు, ఒకప్పుడు అలా ఉండేవారు, ఇలా ఉండేవారు అని వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు తండ్రి దగ్గరికి వస్తావో, నువ్వు తండ్రి దగ్గరికి మారు మనసు పొందుకొని వస్తావో, నువ్వు ఎలాగొచ్చావు, ఏ స్థితి నుంచి వచ్చావు అని కూడా నిన్ను అడగడండి తండ్రి. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు తండ్రి చూడండి, ఆ మురుకు వస్త్రాలతో వస్తే ఈ వస్త్రాలతో నా కొడుకు రావడమే సంతోషం అని ఈదులో తిరుగుతుండగా కొడుక్కి ఎదురెళ్ళిపోయి కాగలించుకొని ముద్దు పెట్టుకొని అతడికి స్నానం చేపించి ప్రశస్త వస్త్రం ధరించి మరి ఉంగరం ధరించి నూతన చెప్పులు ఇచ్చి అతని విందు చేశాడండి. హల్లెలూయా. నిన్ను నన్నుని దేవుడు ఏ స్థితిలో ఉన్నావో నువ్వు మారు మనసు పొందుకొని ఆయన దగ్గరికి వస్తే ఆయన నీకు పాత వస్త్రం తీసి కొత్త వస్త్రం ధరింపు చేస్తాడని. అంతే తప్ప నీ పాత జీవితాన్ని ఎత్తి దెప్పి పొడిచేవాడు కాదండి మన తండ్రి. హల్లెలూయా. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు అలాంటి దానివే, నువ్వు అలాంటి వాడురా, నువ్వు ఇలాంటి వాడురా, నువ్వు ఇది చేస్తావు అది చేస్తావని ఏళన చేయొచ్చు, మన బంధువులు ఏళన చేయొచ్చు, మన తోడబుట్టిన వారు లేదా మన బిడ్డలు, మన కట్టుకునేవాడు లేదా మన భార్య, ఇలా ఒక్కొక్కరు ఏళన చేయొచ్చు. కానీ మన దేవుడు ఏళన చేసిన వాడు కాదండి. హల్లెలూయా. ఆయన హత్తుకొని నీకు నూతన జీవితం ఇస్తాడండి. ఈ లోకానికి నీ దగ్గర ధనం వస్తే నిన్ను వాడుకునేవారు ఉండొచ్చు, కానీ ధనం ఉన్నా నీతో ఉంటాడు, లేకపోయినా నీతో ఉంటాడు. ఆయనకి నీకు ఏమైతే అడ్డుగోడలు ఉన్నాయో అన్నీ తొలగించుకొని నిన్ను ఆయన వద్దకు చేర్చుకుంటాడు. హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే కుమారుడు అక్కడికి వచ్చాడో, నువ్వు ఇలా చేసావురా అలా చేసావురా అని నిందించలేదు, కానీ అతడికి స్నానం చేయించి నూతన వస్త్రం ధరింపు చేశాడండి. నీకు ఫస్ట్ కావాల్సింది మారు మనసు. నీకు ఆ మారు మనసు ఉన్నదనుకో, మరి ఎన్నడూ కూడా వెనక్కి తిరిగి చూడు, తండ్రితోనే ఉంటావు. తండ్రి వరుసలో, పనివారి వరుసలో ఇంత స్థానం కల్పిస్తే చాలు అనుకుని తండ్రి వద్దకు వచ్చాడండి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు. తప్పిపోయిన కుమారుణ్ణి ఇక్కడ మనం చూస్తున్నాం ఈ లూకాసువార్తలో. కానీ ఎప్పుడు కూడా పిల్లడు తప్పిపోయాడు అన్న సంగతి మనకి ఇంకెక్కడా ఉండదండి. ఒక్కసారి తప్పిపోయాడు, పాడైపోయాడు, నాశనం అయిపోయాడు, అన్నీ అయిపోయినాయి. కానీ ఎప్పుడైతే మారు మనసు వచ్చిందో నిలకడ కలిగి ఉన్నాడండి ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ తప్పిపోయిన కుమారుడి విషయంలో యథార్థంగా ఉన్నాడండి. ముసుగేసుకుని బ్రతకలేదండి. అయ్యో నేను ఇలా ఉన్నా, నేను పాడు చేస్తాను కదా, ఇప్పుడు నేను వెళ్తే నా తండ్రి నన్ను దూషిస్తాడేమో, వద్దు, నేను ఇలా దూరం అయిపోయాను కాబట్టి ఎక్కడో బాగానే ఉండి ఉంటాడు, రాజాలా బతుకుతున్నాడు అనుకొని అన్నట్టుగా ఒక భావం కలిగి ఉంటే ఎప్పటికీ ఆ తప్పిపోయిన కుమారుడికి మారు మనసు రాదండి. ఒకవేళ నువ్వు ఇలా ఉన్నావేమో, ఏ విషయంలో నువ్వు తప్పిపోయావో, నేను సంఘానికి అప్పగిస్తున్నా అలా దూరంగా ఉన్నాను కదా, నేను ఎలా ఉంటే ఏంటిలే, నేను సంతోషంగా ఉన్నాను నా అనుకుంటున్నారు కదా అని అనుకొని నువ్వు ముసుగేసుకుని బ్రతకద్దు. ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి తండ్రి వద్దకు రా, వచ్చి నీ పశ్చాత్తాపం పడు, మారు మనసును పొందుకో. నువ్వు మారు మనసును పొందుకో. చాలామంది రక్షణ తీసుకుంటారండి, సరైన మారు మనసు ఉండదండి. సరైన మారు మనసు లేకుండా నువ్వు రక్షణ తీసుకున్నావంటే దానికి అర్థం పర్థం ఉండదండి. నీకు సరైన మారు మనసు ఉండి నువ్వు రక్షణ తీసుకో. వాక్యం విను, వాక్యము వినడమే కాదు, దాని ప్రకారంగా నడిచి నువ్వు రక్షణ తీసుకుంటే అది ఎంతో నీకు మేలండి. హల్లెలూయా. చాలామంది మరి పాపాన్ని విడిచిపెట్టరు, మారు మనసు కలిగి ఉండరు, అటువని దాని విషయంలో ప్రయత్నించారు. పలానా డేట్ నేను రక్షణ తీసుకుంటాను, నా పుట్టినరోజు నుండి నేను రక్షణ తీసుకుంటాను, లేదంటే నా కూతురు పెళ్ళయ్యాక నేను రక్షణ తీసుకుంటాను, లేదంటే నా పిల్లలు చదువులో పాస్ అయ్యాక రక్షణ ఇలా మొక్కుకొని రక్షణలు తీసుకుంటారు కొంతమంది. అవి వ్యర్థమైన రక్షణలండి. రక్షణ అన్నది మారు మనసుకి దానికి సెక్యూరిటీ అండి. రక్షణ అంటే ఒక ఇంటి ఇల్లంతా కడిగేసుకొని ఇంటికి తాళం వేసుకుంటాం కదండి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు శుభ్రాలు చేసుకుంటాం కదండి. అలాగే ఇంటికి తాళం వేసుకోవడం అంటే రక్షణ అన్నది మన ఆత్మీయ జీవితానికి తాళం వేసుకోవడం అన్నమాట అండి. లోకంలోంచి మనం ప్రత్యేకించబడ్డామని దానికండి మారు మనసు పొందుకోవడం అంటే, మారు మనసు అని అర్థం ఏంటండి? మనం మురుక్కు బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటామా? బట్టలు ఇప్పేస్తాం, నూతన బట్టలు వేసుకుంటాం కొత్త ఉతికిని కదా. అది మారు మనసు అంటే. నువ్వు పాత వస్త్రం ధరించుకుని మురుకు కొట్టుకుని ఉండడం కాదు. ఆ మారు మనసు లేనిదే నువ్వు రక్షణ తీసుకున్నా వ్యర్థమే, నువ్వు ప్రసంగాలు చేసినా వ్యర్థమే, పాటలు పాడినా వ్యర్థమే, ఎంత ప్రార్థన చేసినా వ్యర్థమే. ముందు నీకు మారు మనసు ఉందా లేదా పరీక్షించు. మారు మనసు ఉంటే నీ ప్రాణం ఉన్నంతకాలం, ప్రభు రాకడొచ్చేంతకాలం నువ్వు మళ్ళీ వెనక్కి తిరిగి చూడవు. హల్లెలూయా. అలాంటి మారు మనసు నీకు ఉందా చూడు. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు ముసుగేసుకుని బ్రతకలేదు, మారు మనసు కలుగున్నాడు, తండ్రి ఇంటికి వచ్చాడు. పనివాడిలో ఒకటి భాగంగా ఉండాలనుకున్నాడు. కానీ దేవుడు ఆయన ఎలాగ నిలబెట్టుకున్నాడు తన కుమారుని? ప్రశస్త వస్త్రం అంటే కుమారుడిగా స్వీకరించాడు. నువ్వు అనుకుంటావు, యేసయ్యా నీ పాదాల దగ్గర ఉంటే చాలయ్యా, పరలోకంలో ఏదో ఒక మూల చోటిస్తే చాలయ్యా, నువ్వు వచ్చిన దేవుడైన ఆయనతో పాటు నిన్ను నన్ను కూడా కూర్చోబెట్టుకుంటాడండి. హల్లెలూయా. నీకు మెయిన్ కావాల్సింది మారు. నువ్వు విరిగిపోయి నలిగిపోయి ఉండొచ్చు, ఎవ్వరికి పనికిరావు. నీ స్నేహితులు కానీ నీ బంధువులు కానీ ఎవ్వరికి నువ్వు పనికిరావు, కానీ దేవుడికి పనికొస్తావు. ఆ స్థితిలోంచి నువ్వు మారు మనసు కలిగి ఉండాలి. నీ తప్పులు నీవు అంగీకరించుకోవాలి. ఎప్పుడైతే నీ ముసుగు తొలగించుకుని మారు మనసు కలిగి నీ తండ్రి ఇంటికి వెళ్తావో, తండ్రి ప్రభు స్థానంలో ఉన్న తండ్రి చూసారా, కుమారుడైన స్థానం ఇచ్చాడండి. నువ్వు దాసుడు కాదు, నువ్వు కుమారుడు విని స్థానంలో ఉండాలని తన స్థానం తనకి ఇచ్చాడండి. నువ్వు నేను తప్పులు చేసి మన స్థానాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం, కానీ దేవుడు ఆ తప్పులు నువ్వు సరిచేసుకుని ఆయన వద్దకు వస్తే నీ స్థానం నీకు ప్రత్యేకించే ఉంచుతాడు ఆయన. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు తండ్రి వద్దకి వెళ్తావో ఆయన నిన్ను ఆయన వస్త్రం, ఇందాక చెప్పాను కింద, తన మురుకు గుడ్డలు తీసి నూతన వస్త్రం ధరించాడు. నీతి అనే వస్త్రం నీకు ధరింపు చేస్తాడు ఆయన. నీ ముసుగు తొలగించుకోవాలి మేను. నీ ముసుగు తొలగించుకుని ఆయన వద్దకు చేరితే నీతి అనే వస్త్రమును నీకైనా ధరింపు చేస్తాడండి. హలే. దేవుడు ఎంతో నీకు తోడై ఉంటాడు. నేను ముందుకు లాక్కుండి ముందుకి నడిపించాలని నీ వెనకే ఉండి నడిపిస్తూ ఉంటారు. కానీ నీ పక్కనున్నవారు నీ దగ్గర ధనము తీసుకుని నిన్ను నెట్టేయాలనుకుంటారు. కానీ మన యేసయ్య ఎంత గొప్పవాడండి. నీకోసం దినవెల్లా చేతులు చాచి ఎదురు చూస్తున్నాడు. నా కుమార్తె, నా కుమారుడు తన ముసుగు తొలగించుకుని తన మారుమనసు పొందుకుని నా వద్దకు వస్తారు.
నీతి వస్త్రం వాళ్ళకి ధరింపచేసి కుమార్తె కుమారుడి స్థానంలో నిలబెట్టుకోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. వారు మారుమనసు పొందుకొని ఈ దినమే ఉన్న చోట ప్రార్థించి ఆయనలో తండ్రిలో మరి పిల్లలుగా మనం స్థిరపడదామా? ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందామా? ఈ మాటలు అంటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా మరి ఎవరు ఎక్కడ తప్పుపోయారో, మారు మనసు లేకుండా కప్పుకొని తిరుగుతున్నామో, ఈరోజే మారు మనసు పొందుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.